అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన శక్తిపీఠం. ఆ శక్తిపీఠానికి మనం ఏ విధంగా వెళ్ళాలి, మన సదరన్ ట్రావెల్స్ వారు మనకి మంచి ప్యాకేజీలతో అక్కడికి తీసుకెళ్తున్నారు. అస్సాం అంటేనే మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది. అస్సాం వెళ్ళాలి అంటే ట్రైన్ అయితే 40 అవర్స్ ఉంటుంది. మనకి ఫ్లైట్ అయితేనే ప్యాకేజీ బెటర్ అనిపిస్తుంది. మన సదరన్ ట్రావెల్స్ వారు మనకి బెస్ట్ ప్యాకేజెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అస్సాం, మేఘాలయ. Meghalaya is a beautiful place. అష్టాదశ శక్తిపీఠాల్లో అగ్రగణ్యమైనది కామాఖ్య శక్తిపీఠం. 5 nights 6 days Guwahati క్షేత్రం నుంచి వాటర్ ఫాల్స్ మనకైతే మంచి ప్యాకేజెస్తో సదరన్ ట్రావెల్స్లో చాలా ప్యాకేజెస్, కస్టమైజ్డ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయండి. మనకి అవైలబుల్గా ఉన్నాయి. మనం ఎప్పుడు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చండి. ఎవరైనా వెళ్దాం అనుకుంటే మా దగ్గరకు వస్తే టోటల్ డీటెయిల్స్ అయితే తెలుపగలం. మాది Lakshmi Sharada book stall, RTC bus stand road, near post office. మా ఫోన్ నెంబర్ అయితే 9885956221. మనము కామాఖ్య శక్తిపీఠం గురించి తెలుసుకుందామా? అస్సాంలోని గౌహతి క్షేత్రంలో నీలాచల పర్వత శ్రేణుల్లో 108 శక్తిపీఠాల్లో 54వ క్షేత్రంగా కామాఖ్య శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల్లో 13వ పీఠంగా కామాఖ్య. భారతదేశం మొత్తాన్ని 108 శక్తిపీఠాలు పరిపాలన చేస్తూ ఉంటే ఆ 108 శక్తిపీఠాలకు కావలసిన చైతన్యంని అంతర్గతంగా అందిస్తూ ఉన్న మహాన్విత దివ్య శక్తి కేంద్రం కామాఖ్య శక్తిపీఠం. నీలాచల్ పర్వత శ్రేణుల్లో బ్రహ్మపుత్ర నది ఒడ్డున కామాఖ్య క్షేత్రం విరాజిల్లుతుంది. ఇక్కడే దశ మహావిద్యలను పిలువబడే కాళీ, తార, భువనేశ్వరి, బగలాముఖి, చిన్నమస్త, భైరవ, ధూమావతి, కమలాంబిక, షోడశి, మాతాంగి అని 10 10 వేర్వేరు దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో ఆలయం ఒక్కో విద్యకు ప్రసిద్ధిగా ఉంటుంది. ప్రధాన ఆలయం మాత్రం కామాఖ్య. కామ అంటే కోరిక, అఖ్య అంటే తీర్చునది. మనకి ఇల్లు కావాలా, మనకి కారు కావాలా అని కోరికలు ఉంటాయి, అవి తీరుతాయి. అసలు మనం అక్కడికి వెళ్తే ఏమి కావాలి అనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. కామాఖ్య ఆలయం స్థల పురాణం ప్రకారం దక్షయజ్ఞానికి వెళ్ళి కన్న తండ్రి చేత ఘోర అవమానం పొందిన సతీదేవి అవమాన భారంతో ఆత్మత్యాగం చేసింది. ఇది తెలిసి అక్కడికి చేరుకున్న పరమశివుడు విచలిత మనస్కుడై ఆమె శరీరాన్ని భుజాల మీద వేసుకుని విలయతాండవం చేస్తాడు. సతీదేవి శరీరం అక్కడ ఉన్నంతసేపు శివుణ్ణి ఆపసక్ష్యం చేయటం మన వల్ల కాదు అని ఆలోచించిన శ్రీ మహావిష్ణువు తన వజ్రాయుధంతో శరీరాన్ని ఖండలు ఖండలుగా చేస్తాడు. ఆ భాగాలన్నీ భూలోకంలో వివిధ ప్రదేశాల్లో పడతాయి. ఈ భాగాల్లో అత్యంత కీలకమైన ప్రదేశాలను గుర్తించి ఆలయాలను నిర్మించినారు. అవే అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందినాయి. వాటిలో అమ్మవారి యోని నీలాచల కొండల్లో పడినది. అదే కామాఖ్య అమ్మవారి క్షేత్రం. కామాఖ్య అమ్మవారి ఆలయం 3 మండపాలుగా ఉంటుంది. అందులో మొదటి ఆలయం గృహలో ఉండి గర్భాలయంలో యోని రూపంలో నల్లగా ఉండే ఒక బండరాయిగా ఉంటుంది. దానికి పూజలు జరుగుతాయి. అయితే ఆ రాయి మాత్రం కనబడకుండా పూలతో కప్పివేస్తారు. ఆ గృహ లోపల ఎప్పుడూ జలం ఊరుతూ ఉంటుంది, తడిగా ఉంటుంది. గర్భాలయం అంతా చిత్తడి చిత్తడిగా తడిగా ఉంటుంది. ఆలయం బయట శీతలాదేవి సన్నిధి ఉంటుంది. దీర్ఘవ్యాధులు ఉన్నవారు అమ్మవారిని సేవిస్తూ ఉంటే వాటి నుంచి విముక్తి కలుగుతుంది అని ప్రతీక. అమ్మవారి గుడిలో నీటిని తీర్థంగా స్వీకరిస్తారు. అదే స్పర్శ దర్శనం అంటారు. కామాఖ్య అంటే స్త్రీశక్తికి ప్రతీక. శ్రీ జ్ఞానేంద్రియంని ఇక్కడే పూజిస్తారు. అమ్మవారి వార్షిక ఋతుస్రావం జరుగుతుంది. ఈ సమయంలో 5 రోజులు గుడి మూసివేస్తారు. గుడి తెరిచిన తర్వాత అంబుజాజి జాతర జరుగుతుంది. అమ్మవారు ద్వారం తెరిచి లోపలికి వెళ్ళగానే గుడ్డలన్నీ కూడా ఎర్రబడతాయి. ఆ గుడ్డలను కొద్ది ముక్క ప్రసాదంగా ఇస్తారు. ఆ ముక్కని అమ్మవారిగా భావించి పూజలు చేసుకుంటూ ఈ సమస్త జగతికి కారణం ఎవరు? ఆమె మహాయోని. అందుకే అమ్మవారిని విశ్వగర్భ, ఈ సమస్త ప్రపంచాన్ని తన గర్భంలో ధరించిన తల్లి, ఒక శక్తి, మహాశక్తి, దివ్యశక్తుల యొక్క కూడిక కామాఖ్య ప్రదేశం. అవును, విశ్వం పుట్టింది ఇక్కడే. జ్ఞానానికి కేంద్రం ఇదే, మోక్షానికి కేంద్రం కామాఖ్య. కామాఖ్య దశ మహావిద్యల నిలయం. తాంత్రికులను ఆరాధించే ప్రధాన శక్తిపీఠాల్లో కామాఖ్య శక్తిపీఠం ఒకటి. గత 2 సంవత్సరాలుగా తెలుగువారు బాగా కనబడుతున్నారు. దసరా నవరాత్రుల్లో వేలాదిగా కామాక్ష అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. కామాఖ్యలో ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే తప్పకుండా నెరవేరుతాయి అని ప్రతీక. ఇంత మహాన్వితమైన కామాఖ్య క్షేత్రం గురించి తెలుసుకున్నారు కదా. ఇంత మహాన్విత క్షేత్రాన్ని మనం వెళ్ళాలి అనుకుంటే మీరు ఒకసారి సదరన్ ట్రావెల్స్ని తెలుసుకోండి. ప్యాకేజెస్ కావాలంటే మా దగ్గరికి రండి, మేము అన్ని వివరాలు చెప్తాము. మీకు బెస్ట్ ప్యాకేజీలో కామాఖ్య, అస్సాం, గౌహతి, మేఘాలయ ఈ ట్రిప్పులన్నీ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ మా శైలజ మాశెట్టి. Thank you.